Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు ఎన్నో అప్డేట్స్ కవర్ కావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక వీడియోని చూసిన వారు లైక్ చేయండి. ఇక ముందుగా అప్డేట్స్ పరిశీలించినట్టయితే, ఎస్టర్డే నిరుద్యోగులు మరి గాంధీ భవన్కి వినతి పత్రాలు సమర్పించడానికి వెళ్ళగా వారిని అరెస్ట్ చేసిన వార్తలు అన్ని పేపర్లలో ఇవ్వడం జరిగింది. ఇక ఇక్కడ చూడండి, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, లేకుంటే నిరుద్యోగులు స్థానిక ఎన్నికల్లో బుద్ధి చెప్పడం ఖాయం. డిస్ట్రిబ్యూషన్ సెలక్షన్ కమిటీగా డిఎస్సి బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డి. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోగా జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డి డిమాండ్ చేశారు. లేదంటే ఎన్నికల్లో నిరుద్యోగులు ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం ఖాయమని స్పష్టం చేశారు. తెలంగాణ భవన్లో మంగళవారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అధికారంలోకి వస్తే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఆ హామీల ఊసే ఎత్తడం లేదని ధ్వజమెత్తారు. ఉద్యోగాలు కల్పించాలని కోరుతూ గాంధీ భవన్కు వెళ్తున్న నిరుద్యోగులను సంఘ విద్రోహ శక్తుల అరెస్ట్ చేయడం దారుణమని మండిపడ్డారు. మరి గాంధీ భవన్కు వినతి పత్రాలు అందించడానికి నిరుద్యోగులు వెళ్తుంటే వారిని దారుణంగా అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లలో బంధించడం మరి ఖండించాల్సిన విషయమని మరి రాకేష్ రెడ్డి గారు వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇక గాంధీ భవన్ను ముట్టడించిన నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని నిరసన, ఎక్కడికక్కడ అడ్డుకున్న పోలీసులు. హైదరాబాద్లోని గాంధీ భవన్కు నిరసనల తాకిడి తప్పడం లేదు. తమ సమస్యల పరిష్కారానికి వివిధ వర్గాలు గాంధీ భవన్ ముట్టడికి పిలుపునిస్తున్నాయి. దీంతో నేతలు తలలు పట్టుకుంటున్నారు. తాజాగా నిరుద్యోగులు మంగళవారం చలో గాంధీ భవన్కు పిలుపునిచ్చారు. జాబ్ క్యాలెండర్ ప్రకటించి 2 లక్షల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేయాలని డిమాండ్తో గాంధీ భవన్ ముట్టడించేందుకు సిద్ధమయ్యారు. పెద్ద ఎత్తున నిరుద్యోగులు రానున్నారనే సమాచారంతో ఉదయం నుంచే పోలీసులు గాంధీభవన్ పరిసరాల్లో మోహరించారు. గాంధీభవన్ చేరుకున్న నిరుద్యోగులను అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్లకు తరలించారు. నోటిఫికేషన్లు ఇవ్వాలని విజ్ఞప్తి చేసిన తమను అరెస్ట్ చేయడం ఏంటని నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలే నెరవేర్చాలని తాము అడుగుతున్నామని, శాంతియుత ఆందోళనలు పోలీసుతో అణచివేయాలని చూడటం ఏంటని మండిపడ్డారు నిరుద్యోగులు. మరి నిరుద్యోగుల తరపున మరి అశోక్ గారిపైన నాన్ బెయిలబుల్ కేసులు పెట్టినట్టుగా మనకు సమాచారం అందుతుంది. అదేవిధంగా జనార్దన్ మరియు ఇతర నిరుద్యోగ నాయకులను అరెస్ట్ చేసినట్టు వార్తలు ఉన్నాయి. మరి వారందరినీ వెంటనే విడుదల చేస్తే బాగుంటుంది.
ఇక TGPSCలో ముగ్గురే, సిబ్బంది కొరతతో విధానపరమైన నిర్ణయాల్లో జాప్యం. మరి వివిధ రకాల పోస్టులను భర్తీ చేసే పబ్లిక్ సర్వీస్ కమిషన్లోనే మరి సభ్యులు కోరానికి తగ్గట్టుగా లేరని, 10 మంది చైర్మన్తో పాటు 10 మంది సభ్యులు ఉండాల్సిన ప్లేస్లో కేవలం ముగ్గురు సభ్యులే మాత్రం ఉన్నారని వారిని భర్తీ చేయాలని ఈ వార్త యొక్క సారాంశం. మరి వివిధ అంశాలపైన ఏదైనా సమావేశం నిర్వహించాలంటే కోరం ఉండటం లేదని వాపోతున్నారు. మరి ఇటీవలే గ్రూప్ 1 సంబంధించి హైకోర్టులో సుదీర్ఘంగా కేసులు నడుస్తుండడం, తర్వాత ఇప్పుడు కొత్తగా రిక్రూట్మెంట్, ఇప్పుడు గ్రూప్ 1కి సంబంధించి కానీ ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే ఏదైనా నోటిఫికేషన్ కానీ రిజల్ట్ రిలీజ్ కానీ, ఏదైనా కొత్త నోటిఫికేషన్ ఇష్యూ కానీ, ఏదైనా అంశానికి సర్వీస్ సంబంధించిన అంశాలపైన ఒక కూర్చొని నిర్ణయం తీసుకోవాలంటే కోరానికి తగ్గట్టు సభ్యులు లేరని, మరి వెంటనే సభ్యులను నియమించాలని ఇక్కడ TGPSCలో ముగ్గురే అంటూ సిబ్బంది కొరతతో విధానపరమైన నిర్ణయాల్లో జాప్యం అంటూ ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక నిరుద్యోగులకు పెద్దన్నగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, టీపీసీసీ జనరల్ సెక్రటరీలు చనగాని దయాకర్. బీఆర్ఎస్ గత పాపాలు నిరుద్యోగులకు శాపంగా మారాయని TPCC general secretary Chanagani Dayakar అన్నారు. మంగళవారం గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యోగాల భర్తీ పైన స్పష్టమైన హామీ ఇచ్చారని, వారికి పెద్దన్నగా సీఎం ఉన్నారన్నారు. ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఉద్యోగాల భర్తీ కోసం పూర్తి స్థాయిలో నిమగ్నమైందని వివరించారు. ఇక ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల భర్తీ, డిజైన్ విభాగంలో పదోన్నతులు, సెంట్రల్ డిజైనింగ్ విభాగం పటిష్టతకు ఆదేశాలు, పూర్తి స్థాయిలో సంస్కరణలు చేపట్టాలి, నిర్దిష్ట కాల పరిమితితో ప్రాజెక్టుల డిజైన్లు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష సమావేశం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వివిధ విభాగాల్లో ఉద్యోగాల భర్తీకి హామీ ఇచ్చినట్టు ఇక్కడ వార్త యొక్క సారాంశం. ఉద్యోగాల భర్తీలో ప్రభుత్వ నిర్లక్ష్యం, చలో గాంధీ భవన్లో నిరుద్యోగుల నిరసన. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో మా మద్దతు అడిగిన కాంగ్రెస్ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి నేడు మా ఆవేదన వినడానికి కూడా సమయం కేటాయించడం లేదని నిరుద్యోగులు, నిరుద్యోగ జేఏసీ ప్రతినిధులు నిరసన వ్యక్తం చేశారు. వారు మంగళవారం చలో గాంధీ భవన్ చేపట్టారు. దాన్ని ముట్టడికి విఫలయత్నం చేశారు. ఈ సందర్భంగా స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. నిరుద్యోగులు గాంధీ భవన్ ముట్టడికి పిలుపునివ్వడంతో పోలీసులు భారీ బందోబస్తు చేపట్టారు. కొందరు నిరుద్యోగులను అదుపులోకి తీసుకుని వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించి సాయంత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగా నిరుద్యోగ జేఏసీ ప్రతినిధులు పాలకూరి అశోక్ కుమార్, ఇంద్రనాయక్, జనార్దన్, సింధురెడ్డి, ఆస్మా బేగం, కుమార్, రవికుమార్ తదితరులు మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్ను ప్రభుత్వం అమలు చేయడం లేదన్నారు. పోలీసు, టీచర్ ఉద్యోగులతో పాటు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లు జారీ చేయాలని డిమాండ్ చేశారు.
ఏపీపీల నియామక నోటిఫికేషన్ను సమర్పించండి హైకోర్టు. రాష్ట్ర వ్యాప్తంగా దిగువ కోర్టుల్లో అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ల నియామకానికి సంబంధించిన నోటిఫికేషన్ను సమర్పించాలంటూ ప్రభుత్వానికి హైకోర్టు మంగళవారం ఆదేశాలు జారీ చేసింది. దిగువ కోర్టుల్లో అదనపు సహాయ పబ్లిక్ ప్రాసిక్యూటర్ల నియామకం చేపట్టకపోవడాన్ని సవాల్ చేస్తూ హైదరాబాద్కు చెందిన న్యాయవాది బి శ్రీనివాసులు హైకోర్టులో ప్రజా ప్రయోజన వాజ్యం దాఖలు చేశారు. దీనిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్, జస్టిస్ జిఎం మొహినుద్దీన్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. 118 ఏపీపీ పోస్టుల భర్తీకి 2 వారాల్లో నోటిఫికేషన్ హైకోర్టుకు తెలిపిన ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా 118 అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ల పోస్టుల భర్తీకి 2 వారాల్లో నోటిఫికేషన్ జారీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు నివేదించింది. డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ పరిధిలో 118 ఏపీపీ పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ జూన్లో అనుమతిచ్చింది. State level police recruitment board ఆధ్వర్యంలో ఈ పోస్టులను భర్తీ చేయనున్నారు. గురుకులాల్లో పార్ట్ టైం టీచర్ల నియామకం. రాష్ట్రంలో ఎస్సీ గురుకుల పాఠశాలలో పార్ట్ టైం టీచర్ల నియామకానికి బుధవారం డెమో ఇంటర్వ్యూలు నిర్వహించనున్నారు. ఇప్పటికే కొన్ని ఖాళీలుండగా రాష్ట్ర స్థాయిలో కొత్త నోటిఫికేషన్ను జారీ చేశారు. ఈ నియామక ప్రక్రియలో భాగంగా పురుష అభ్యర్థులు హైదరాబాద్లోని షేక్పేట్ ఎస్సీ గురుకుల పాఠశాల, మహిళా అభ్యర్థులు సరూర్ నగర్లోని ఎస్సీ గురుకుల పాఠశాలలో హాజరు కావాల్సి ఉంటుంది. ఇక భద్రాచలం ఆలయానికి ఐఎస్ఓ గుర్తింపు. భద్రాచల సీతారామచంద్రస్వామి దేవస్థానానికి అత్యున్నత ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఫర్ స్టాండర్డైజేషన్ గుర్తింపు లభించింది. ఇక అధ్యాపక నియామకాల్లో ఎన్ఎఫ్ఎస్పై కన్ను, వర్సిటీల నిర్ణయాలపై పరిశీలన చేయనున్న యూజీసీ. యూనివర్సిటీల్లో అధ్యాపకుల నియామకాల విషయంలో వివాదాస్పద తగిన అభ్యర్థి దొరకలేదు, not found suitable NFS నిబంధనపై నియంత్రణను కఠినతరం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దీనిపై యూజీసీ ఏర్పాటు చేసిన కమిటీ ఎన్ఎఫ్ఎస్ ప్రతి సందర్భాన్ని సమీక్ష కోసం కమిషన్కు అధికారికంగా నివేదించేలా సిఫార్సు చేయనుందని భావిస్తున్నారు. ఇక డిఎడ్ ప్రాక్టికల్స్ తేదీల ఖరారు, 12 నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్, 2 విడతల్లో పరీక్షలు. 2023-25 batch diploma in elementary education రెండవ సంవత్సరం ఫైనల్ లెసన్ టీచింగ్ ప్రాక్టికల్స్ పరీక్షల తేదీలను ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ మంగళవారం ప్రకటించారు. ఈ పరీక్షలు 2 విడతల్లో జరగనున్నట్టు పేర్కొన్నారు. మొదటి విడత ఆగస్టు 18 నుంచి 25వ తేదీ వరకు జరగనున్నాయి. రెండవ విడత ఆగస్టు 28 నుంచి సెప్టెంబర్ 4 వరకు జరగనున్నాయి. ఇక వొకేషనల్ అధ్యాపకుల శ్రమ దోపిడీ, జీతాలు అందక ఆర్థిక ఇబ్బందులు, బీఆర్ఎస్ సహాయంలో 12 నెలల జీతం తీసుకునేలా జీవో నేడు. తాత్కాలిక ఒప్పంద అధ్యాపకులుగా పేర్కొంటున్న విద్యాశాఖ 20 ఏళ్లుగా పనిచేస్తున్న తాత్కాలికమైన వొకేషనల్ అధ్యాపకుల ఆవేదన.
ఇక అటవీ రెవెన్యూ భూములపై జాయింట్ సర్వే, భూ వివాదాలు పరిష్కరించాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఇక్కడ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ప్రతిపాదనలు పంపాలని సూచన. మొత్తానికి అటవీ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించి ప్రపోజల్స్ పంపించాలని ఆదేశించినట్టుగా అక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక సైబర్ నేరాల్లో తెలంగాణలో, సారీ, సైబర్ నేరాల్లో దేశంలోనే telangana టాప్. జాతీయ సగటు కంటే 10 రెట్లు అధికంగా క్రైమ్ రేటు వెల్లడించిన national crime records bureau. Cyber నేరాల విషయంలో telangana రాష్ట్రం దేశంలోనే అత్యధికంగా అప్రతిష్టతను మూటకట్టుకుంటుంది. దేశవ్యాప్తంగా నమోదవుతున్న సైబర్ క్రైమ్ రేటుతో పోలిస్తే తెలంగాణలో దాదాపు 10 రెట్లు అధికంగా ఉండడం ఆందోళన కలిగిస్తుంది. ఈ షాకింగ్ విషయాలను నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వెల్లడించింది. ఎన్సీఆర్బీ డాటా ప్రకారం దేశవ్యాప్తంగా సైబర్ క్రైమ్ రేటు సగటున 4.8% ఉండగా తెలంగాణలో 40%గా నమోదైంది. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ మనం కంప్లీట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.